Karthika Deepam two August ఇరవై రెండవ తేదీ నాలుగు వందల నలభై మూడవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. కార్తీక్ బాబు దీప పెళ్లికి శివనారాయణ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక ఇదే సమయంలో జ్యోత్స్న ఎప్పటికప్పుడు పెళ్లిని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. జ్యోత్స్నకు తోడుగా పారిజాతం కూడా కార్తీక్ బాబు దీప పెళ్లి ఎలాగైనా ఆపాలని వ్యూహాలు రచిస్తూ ఉంటుంది. కానీ ఓవైపు శివనారాయణ దశరథ పెళ్లి ఏర్పాట్లు వేగంగా చేస్తూ ఉంటారు. దాంతో జ్యోత్స్నకు కంగారు పెరుగుతుంది. శివనారాయణ ఇంటికి కుటుంబ సమేతంగా శ్రీధర్, కాంచన, కార్తీక్, దీప, అనసూయ, శౌర్య పాప అందరూ ఒకరోజు ముందుగానే వస్తారు. దాంతో శివనారాయణ వారికి సకల మర్యాదలు చేయాలని చెబుతాడు. అయితే తన కూతురు కాంచన కోసం ప్రత్యేకంగా ఒక చీరను తెప్పిస్తాడు. తన భార్య గుర్తుగా ఆ చీరను ఆడబిడ్డకు పెడుతున్నానని చెప్తాడు. ఆడబిడ్డకు పెట్టడమేంటి నాన్నా, నీ కూతురుగా నన్ను చూడ్డం లేదా అని ప్రశ్నిస్తుంది. నేను నీకేమీ కానా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. దాంతో శివనారాయణ కూడా ఎమోషనల్ అవుతాడు. నా కూతురుగానే చూస్తున్నాను అని చెప్పడంతో కాంచన చీరను తీసుకుంటుంది. ఇక చిన్న కూతురు కాంచనకు తన చేతులతో పట్టుచీరను పెడతాడు. కాంచన ఎంతో సంతోషిస్తుంది. అందరూ సంతోషంగా ఉంటున్న సమయంలో పారిజాతం జ్యోత్స్నాల కడుపు మండిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక్ బాబు దీప పెళ్లి ఆపాలని పారిజాతం, జ్యోత్స్న, శ్రీధర్ కలిసికట్టుగా ప్లాన్ చేస్తారు. ఇక మరోవైపు దీపను కార్తీక్ బాబును పెళ్లికి రెడీ చేస్తారు. పట్టు వస్త్రాల్లో ఇద్దరూ ముద్దుగా రెడీ అవుతారు. కార్తీక్ బాబును కాంచన, అనసూయ రెడీ చేస్తారు. ఇక దీపను సుమిత్ర, జ్యోత్స్న, పారిజాతం ముగ్గురు కలిసి తయారు చేస్తారు. ఇదే సమయంలో జ్యోత్స్న దీపపై సుమిత్ర మండిపడేలా చేస్తుంది. దీపపై సుమిత్రకు కోపం వచ్చేలా గతాన్ని గుర్తు చేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. ఆగస్టు ఇరవై మూడవ తేదీ నాలుగు వందల నలభై నాలుగవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, దీపపై సుమిత్రకు పట్టలేని కోపం వచ్చేలా జ్యోత్స్న గతంలో జరిగిన విషయాలన్నింటినీ సుమిత్రకు గుర్తు చేస్తుంది. దీప వలనే తాను పోలీస్ స్టేషన్కి వెళ్లానని, దీప వల్లనే కార్తీక్కి తనకు పెళ్లి ఆగిపోయిందని, దీప వల్లనే నాన్న గుండెలో బుల్లెట్ దిగిందని గుర్తు చేస్తుంది. అయినా ఇవన్నీ పట్టించుకుని దీపపై కోపం తెచ్చుకోవద్దమ్మా అంటూ కపట ప్రేమను ప్రదర్శిస్తుంది. ఇక చెప్పాల్సినవన్నీ చెప్పి సుమిత్ర దీపపై రగిలిపోతున్న సమయంలో మల్లెపూలిచ్చి దీప తలలో అలంకరించమని అంటుంది. ఆ పూలను సుమిత్ర తీసుకుని నేలకు విసిరి కొడుతుంది. అది చూసిన దీప తట్టుకోలేకపోతుంది. కన్న తల్లితోనే అసహ్యించుకునేలా చేసుకుంటున్నానని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక సుమిత్ర మాట్లాడుతూ ఈ దీప వలన నాకు మనశ్శాంతి లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఎవరి చావు వారు చూసుకోలేరు, కానీ దీప వల్ల నా చావును నేను చూసుకుంటున్నాను. వాళ్ళమ్మ దీపను నా చావు కోసమే కనింది, నాకు మనశ్శాంతి లేకుండా చేయడం కోసమే దీపను కనింది అని మండిపడుతుంది. ఆ మాటలు విన్న దీప నా కన్న తల్లి నువ్వేనమ్మా అని మనసులో అనుకుంటుంది. ఇక బయటికి నా తల్లి గురించి అలా మాట్లాడకండమ్మా అని అంటుంది. నా తల్లి ఎలాంటి తప్పు చేసుండదు, ఏ తల్లి కూడా తన బిడ్డల్ని ఇతరుల నాశనం కోసం కనదు అని అంటుంది.
ఇక అదే సమయంలో దశరథ్ దీపను చూసేందుకు ఆ గదిలోకొస్తాడు. వస్తూ వస్తూనే మన కూతుర్ని పెళ్లికి రెడీ చేశావా సుమిత్ర అని అడుగుతాడు. ఇక దశరథ్ రాగానే దీపని మంచిగా రెడీ చేస్తున్నట్టు అందరూ నటిస్తారు. ఆ రెడీ అవుతోంది అని దశరథతో సుమిత్ర అంటుంది. కాని దశరథ దీప ముఖం చూడగానే కన్నీటితో నిండిపోతుంది. దాంతో ఏం జరిగిందని దీపను అడుగుతాడు. దీప ఏం చెప్పకుండా నాన్నా అంటూ దశరథను పట్టుకుని ఏడుస్తుంది. మీ నాన్న గుర్తుకొచ్చాడా దీప అంటూ దశరథ ఓదారుస్తాడు. నిన్ను కన్న తండ్రి, పెంచిన తండ్రి మన చుట్టూనే ఉంటారని, వారి ఆశీర్వాదం నీతోనే ఉంటుంది అని చెప్తాడు. ఈరోజు నువ్వు సంతోషంగా ఉండాలి అని అంటూ కన్నీళ్లు తుడుస్తాడు. ఇక ముహూర్త సమయానికి దీపని తీసుకురమ్మని సుమిత్రకు చెప్పి వెళ్లిపోతాడు. మరోవైపు కార్తీక్ బాబు కూడా రెడీ అవుతాడు. పెళ్లిలో ఎలాంటి గొడవ రాకుండా జాగ్రత్తగా ఉండాలని కార్తీక్ బాబు, కాంచన అనుకుంటారు. పెళ్లిలో మనతో ఎలాంటి గొడవ వచ్చే సమస్య ఉండదని కార్తీక్ బాబు అంటాడు. వస్తే మాత్రం మాస్టర్తోనే రావాలని సందేహం వ్యక్తం చేస్తాడు. ఇక మాస్టారు నేనిక్కడే ఉన్నాను అని బదులిస్తాడు. పెళ్లిలో ప్రతి ఒక్కర్ని మర్యాదగా పలకరించే మాట్లాడుతున్నానని అంటాడు. కాని శౌర్యపాప మాత్రం శ్రీధర్ తాత అందరితో ఇలా మాట్లాడుతున్నారని, తనకు మర్యాదలు చెయ్యాలని, తనకు కోపం వస్తే పెళ్లి ఆగిపోతుందని అంటున్నాడని చెప్తుంది. దాంతో శ్రీధర్ను ఇలాంటివన్నీ మానుకోండి అని కాంచన అంటుంది. ఇంకా మరోవైపు పెళ్లి ఎలా చెడగొట్టాలని జ్యోత్స్న, పారిజాతం ఆలోచిస్తూ ఉంటారు. వారి దగ్గరకు శ్రీధర్ వెళ్లి పెళ్లి ఆపడానికి ఒకే ఒక ఉపాయం ఉందని, తాళిబొట్టును కనిపించకుండా చెయ్యాలని అంటాడు. అది వర్కౌట్ కాదని, శౌర్యపాపను కిడ్నాప్ చేస్తే పెళ్లి ఆగిపోతుందని జ్యోత్స్న ప్లాన్ చేస్తుంది. ఇక ఇదే ప్లాన్ ఫాలో అవుదామని అందరూ అనుకుంటారు. ఇక శౌర్యపాపను కిడ్నాప్ చేశారా లేదా, ఇంతకీ పెళ్లి జరిగిందా లేదా అనేది తరువాతి ఎపిసోడ్కు వాయిదా పడింది.